బీజేపీ బీజేపీ జిందాబాద్ జిందాబాద్. భారతీయ జనతా పార్టీ.
అలాగే ఈ కార్యక్రమానికి పరిశీలకులుగా ఇచ్చేసినటువంటి గుడిసె దేవానంద గారికి, అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ.
మాతాకి, భారత్ మాతాకి. నూతన అధ్యక్షుడు సుబ్బారెడ్డి నాయకత్వం, నూతన అధ్యక్షుడు సుబ్బారెడ్డి నాయకత్వం, నూతన అధ్యక్షుడు సుబ్బారెడ్డి నాయకత్వం.
ఆదినారాయణ రెడ్డి గారి నాయకత్వం.
జిల్లా నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున. ఈ కార్యక్రమానికి తను ఎంత బిజీగా ఉన్నా కూడా మన ఎమ్మెల్యే గారు ఆదినారాయణ రెడ్డి గారు హాజరయ్యి కడప జిల్లా నా జిల్లా అని నిరూపించుకోవడానికి ఇక్కడికి రావడం జరిగిందని భావిస్తున్నాను. వేదిక మీద ముందు ఉన్నటువంటి మండల మాజీ జిల్లా బాధ్యతలు కలిగినటువంటి నాయకులకి కార్యకర్తలకి అందరికి కూడా ఇది మూడేళ్లకు ఒకసారి మనం నిరంతరం చేసుకునేటువంటి కార్యక్రమం. మిగతా పార్టీలలో ఒకరి తర్వాత వాళ్ళ కుటుంబము లేకపోతే వాళ్ళ భార్యలు అట్లా ఉంటారేమో కానీ భారతీయ జనతా పార్టీలో అటువంటి వాటికి విలువలు ఇవ్వరు. ఎవరైతే అసలు సిసలైన కార్యకర్త ఉంటారో అతనికే ప్రాధాన్యత ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. రెండవది ప్రజాస్వామ్య పద్ధతిలో కూడా తీసుకొని రావడము, మూడవది క్రమశిక్షణ కూడా దాంట్లో జోడించి ఈ మూడు క్వాలిటీస్ ఉండేటువంటి వ్యక్తుల్ని మనం జిల్లాకి అధ్యక్షులుగా తీసుకుంటాము. అదేవిధంగా ప్రతి బాధ్యతకు కూడా తీసుకుంటాం. వినూత్నంగా ఈసారి అన్ని జిల్లాలలో కూడా ఇరవై ఒకటో తారీఖున ఎన్నికలు జరగాలి. ఇరవై ఒకటో తారీఖున నూతనంగా ఏర్పడేటువంటి కమిటీలో యంగ్ బ్లడ్ రావాలనేటువంటి ఉద్దేశంతో వయస్సు కూడా అరవై ఏళ్ళ అరవై ఐదేళ్ల లోపల ఉండేటువంటి వాళ్ళే అధ్యక్షులు. అరవై అరవై ఏళ్ళు, మండలానికి వచ్చేటప్పటికి నలభై ఏళ్ళు. ఆ విధంగా మనం ఒక సూచన తీసుకొని ఈ కార్యక్రమాన్ని, ఈ ఎన్నికల కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. వాస్తవానికి కడప జిల్లాకి మన యొక్క పార్టీ, రాష్ట్ర పార్టీ చాలా ప్రాధాన్యత ఇచ్చింది. రాష్ట్ర పార్టీనే కాదు, కేంద్ర పార్టీ కూడా చాలా ప్రాధాన్యత ఇస్తుంది. ప్రాధ ప్రాధాన్యత అంటే మొదటి ప్రాధాన్యత ఇచ్చింది. మీరు ఆలోచించండి, కడప జిల్లాలో ఆదినారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు, మరి పొద్దుటూరు బిడ్డ అయినటువంటి సత్యకుమార్ మరో ఎమ్మెల్యే, సీఎం రమేష్ గారు మరో ఎంపీ, బద్వేలు సీట్ ఇచ్చి రోసన్న గారిని కూడా గౌరవించుకుంటూ కడప జిల్లాలో ఇచ్చినంత ప్రాధాన్యత రాష్ట్రంలో ఏ జిల్లాకు కూడా రాలేదు. దానికి ప్రధానమైన కారణము దాని ప్రధానమైన కారణం ఆదినారాయణ రెడ్డి అనేటువంటిది మనకందరికీ తెలిసినటువంటి విషయము. ఈరోజు ఈ ఎన్నికల్లో మీ దగ్గర ముఖ్యంగా నలుగురు నలుగురికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఆ నలుగురిని గురించి దేవానంద్ గారు ప్రస్తావన చేయడం జరిగింది. వాళ్ళందరిలోకి ప్రధానంగా ఎక్కువ మద్దతు పొందినటువంటి వ్యక్తి మన ఒక్క నిమిషం. ఈ రోజుకున్నటువంటి ప్రాధాన్యత ఏంటంటే అమెరికాలో ట్రంప్ కూడా బాధ్యతలు తీసుకున్నాడు. ఈరోజు ఈ రోజు ప్రాధాన్యత ఏంటంటే అమెరికా అధ్యక్షుడు కూడా ఈ రోజే మరి అధ్యక్ష బాధ్యత తీసుకున్న వ్యక్తిని శశిభూషణ్ రెడ్డి గారు welcome చేసి ముందు ముందు సీట్లోకి తీసుకొని రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ యొక్క సమావేశము ఒక్క నూతన అధ్యక్షుడిని ఎన్నుకోవడమే కాదు, నూతన అధ్యక్షుడికి welcome, గతంలో పనిచేసినటువంటి శశిభూషణ్ శశిభూషణ్ భారతీయ భారతీయ జనతా పార్టీ మనం మాట్లాడుకునేటప్పుడు గ్లోబల్గా మాట్లాడుకోవాలి. మన పార్టీ ప్రపంచ దేశాల్లోని అత్యధిక అత్యధికమైనటువంటి సభ్యత్వం కలిగినటువంటి పార్టీ వెంకట సుబ్బారెడ్డి గారు అధ్యక్షుడు కావడం మనమందరూ కూడా గర్వించాల్సిన విషయం. ధన్యవాదాలు.
భారత్.
దయచేసి అందరూ లేచి నిలబడండి.
భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
కూడా మాట్లాడద్దు.
చాలామంది పార్టీ అధ్యక్షులు కావాలనే ఉద్దేశంతో సెలెక్ట్ అయ్యేదానికోసం ఒక ప్రపోజల్ వచ్చింది. కేంద్ర పార్టీ నిర్ణయం మేరకే వెంకట సుబ్బారెడ్డి గారిని కడప జిల్లా అధ్యక్షునిగా శశిభూషణ్ రెడ్డి గారు బాధ్యత వహించడంతో పార్టీ బలపడింది కూడా. ఇక్కడ చాలామంది మాకు రాలేదని ఎవ్వరూ బాధపడాల్సిన అవసరం లే, అందరికీ గుర్తింపు ఉంది. పార్టీ అధిష్టానం నాకు ప్రత్యేకంగా చెప్పిన మాట, మన వాళ్ళే అందరూ ఇక్కడ అధ్యక్షుడైతేనే గొప్ప కాదు, కాని వాళ్ళంతా తక్కువని కాదు, అందరం ఉన్నాం. జిల్లాలో నేను అందరూ హేళనగా మాట్లాడినారు, బీజేపీ పార్టీకి ఎక్కడ ఓట్లు ఉన్నాయి, కౌంటింగ్ అప్పుడు కూడా నాతో మాట్లాడినారు, నువ్వు గెలవవు అని, బీజేపీ పార్టీకి ఓట్లు రావు, సింబల్ ముందుకు పోలేదని. కానీ నేను పద్దెనిమిది వేల ఓట్లతో గెలిచిన. నాకు మా వాళ్ళందరూ ఇక్కడ చాలామంది సపోర్ట్ చేసినారు. నేను ఎంపీ అభ్యర్థిగా నిలబడి ఉంటే ఎంపీగా గెలిచేవాడిని. వెంకట సుబ్బారెడ్డి గారు బాధ్యత తీసుకున్న తర్వాత చాలా కొన్ని విషయాలు ఇప్పుడే మైదుకూరు విషయం చెప్తున్నారు. జమ్మలమడుగులో ఎలాంటి పోలీసు ప్రాబ్లం రావడంలే, రెవెన్యూ ప్రాబ్లం రావడంలే. మోడీ గారు చేసే పనుల వల్లనే మొన్ననే అమిత్ షా గారు చెప్పినట్లు ఈ రాష్ట్రానికి మూడంతల ఇంపార్టెంట్ ఇచ్చేది వాస్తవం. బీజేపీ సొంత రాష్ట్రాల కంటే కూడా మన ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కలిగిక కాబట్టి, జనసేన పవన్ కళ్యాణ్ గారి యొక్క సపోర్ట్ కూడా ఉంది ఉంది కాబట్టి అమరావతి రీలైఫ్ వచ్చింది. అరవై వేల కోట్లలో అరవై వేల కోట్లు బీజేపీ కారణం, యాభై వేల కోట్లతో నేషనల్ హైవే జరిగేదానికి కారణం బీజేపీ, డెబ్బై వేల కోట్లతో రైల్వే ప్రాజెక్టులు జరిగేదానికి కారణం బీజేపీ, ఈ జిల్లాకు కొప్పర్తికి రెండు వేల మూడు వందల కోట్లు డబ్బిచ్చేదానికి కారణం బీజేపీ. ముఖ్యంగా ఈ జిల్లాలో అన్ని చోట్ల నేషనల్ హైవే వర్కులు జరుగుతున్నాయి, రైల్వే స్టేషన్లు వర్కులు జరుగుతున్నాయి. వైజాగ్లో ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి మన ఎనిమిదవ తేదీ నాడు రైల్వే జోన్ ప్రకటించిపోయినాడు. వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీకి పన్నెండు వేల కోట్లు, పోలవరానికి కారణం బీజేపీ.